Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. NBK 111 Nandamuri Balakrishna కథానాయకుడిగా నటించబోతున్నటువంటి 111వ సినిమా వీరసింహారెడ్డి లాంటి సూపర్ హిట్ సినిమా తర్వాత నందమూరి బాలకృష్ణ అలాగే డైరెక్టర్ gopichand malineni కాంబినేషన్లో రూపొందబోతున్నటువంటి సినిమా. సో ఈ సినిమా సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి మనం చెప్పుకున్నాం. ఇందులో బాలకృష్ణ డ్యూయల్ రోల్ కాకుండా సింగిల్ రోల్లోనే కనిపించబోతున్నారు అని చెప్పేసి. సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఆయన వరుసగా ప్రతి సినిమాలో కూడా, గతంలో చూసుకుంటే ఈవెన్ అఖండ నుంచి చూసుకుంటే ఎక్కువగా ఆయన డబుల్ రోల్లోనే కనిపిస్తూ వచ్చారు. సో ఇప్పుడు కొంచెం రిలీఫ్ అన్నట్లు ఆయన సింగిల్ రోల్లో కనిపించబోతూ ఉన్నారు. యాక్చువల్గా మొదట అనుకున్నటువంటి కథ ప్రకారం అయితే ఇందులో కూడా డ్యూయల్ రోలే చేయాల్సి ఉంది బాలకృష్ణ. ఒకటి రాజుగా, ఇంకొకటి వారియర్గా, యోధుడిగా. సో దానికోసం ఆయన ఒక చారిత్రక కథాంశాన్ని దర్శకుడు గోపిచంద్ రాసుకున్నారు. అయితే ఏదైతే అఖండ 2 రిలీజ్ తర్వాత సమీకరణాలు మారిపోయాయి, బడ్జెట్ రెస్ట్రిక్షన్స్ వచ్చాయి. అందుగురించే ఇప్పుడు దానికి తగ్గట్టు ఒక సోషల్ యాక్షన్ ఎంటర్టైనర్ ని గోపిచంద్ రాసుకున్నారు. బాలయ్య కూడా దానికి ఓకే చెప్పేశారు. మార్చి 6 నుంచి ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్ళనుంది. ఇప్పుడు మనకి తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ సినిమా బ్యాక్ డ్రాప్ అది ఏ హైదరాబాద్ బ్యాక్ డ్రాపో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ప్రాంతం బ్యాక్ డ్రాప్ కాదు. ప్రధానంగా ఈ సినిమా ముంబై బ్యాక్ డ్రాప్ లో రూపొందబోతోంది అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. ముంబై బ్యాక్ డ్రాప్ అంటే ఈ మధ్య మనం పవన్ కళ్యాణ్ సినిమా చూసాం, ఓజీ, they call him ఓజీలో అది ఎక్కువగా ముంబై బ్యాక్ డ్రాప్ లోనే ఆ సినిమా కథ నడవటం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు దాని తర్వాత చూసుకుంటే మరొక ముంబై బ్యాక్ డ్రాప్ సినిమాగా ఇప్పుడు NBK 111 cinema రాబోతుందని చెప్పాలి. చాలా వరకు కూడా ముంబై బ్యాక్ డ్రాప్ అనేది మనకి కలిసి వచ్చినటువంటి అంశంగానే చెప్పుకోవాలి. ఓజీ కాకుండా అంతకుముందు మహేష్ బాబు కథానాయకుడిగా నటించినటువంటి బిజినెస్ మ్యాన్ సినిమా, అది కూడా ముంబై బ్యాక్ డ్రాప్, సూర్యాభాయ్ అనేటువంటి ఒక గ్యాంగ్స్టర్ లాగా మనకి అందులో మహేష్ బాబు కనిపించడం, సంక్రాంతికి వచ్చినటువంటి ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవడం మనందరికీ తెలిసిందే. సాధారణంగా సంక్రాంతికి ఫ్యామిలీ ఎంటర్టైనర్సే హిట్ అవుతాయి అనేటువంటి ఒక ఏదైతే ఒక అభిప్రాయం ఉందో దాన్ని బిజినెస్ మ్యాన్ పటాపంచలు చేసిందని చెప్పాలి. సో ఆ టైంలో వచ్చి అది బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో మళ్ళీ ఇప్పుడు ఈ ముంబై బ్యాక్ డ్రాప్ అనేది ఖచ్చితంగా NBK 111కి కలిసి వస్తుందని చెప్పేసి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు ఫ్యాన్స్ అయితే. సో ఇప్పుడు ఆ బ్యాక్ డ్రాప్ సంగతి తెలిసి వాళ్ళు కూడా వాళ్ళలో ఎగ్జైట్మెంట్ అనేది పెరిగిపోయిందని చెప్పాలి. సో నయనతార నుంచి ఇంకా ఆమె గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఎందుకంటే మొదట ఏదైతే స్క్రిప్ట్ అనుకున్నారో దాని ప్రకారం అయితే ఆమె ఒప్పుకున్నారు, ఒక వారియర్ క్వీన్ లాంటి క్యారెక్టర్ అది. సో ఇప్పుడు ఈ కొత్త స్క్రిప్ట్ లో సో ఆమె క్యారెక్టర్, సో దాన్ని కూడా కన్విన్స్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాడు గోపీచంద్ అని చెప్పేసి ఇన్సైడ్ సర్కిల్ నుంచి మనకి వినిపిస్తున్నటువంటి విషయం. ఆల్మోస్ట్ ఆమె ఇందులో నటించడానికి ఒప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. సో ఒకవేళ దానికి సంబంధించి కనుక అప్డేట్ మనకు వస్తే మళ్ళీ మీతో దాన్ని షేర్ చేసుకుంటాను. సో ప్రస్తుతానికైతే NBK 111కి సంబంధించి మనకు అందుతున్నటువంటి ఈ లేటెస్ట్ అప్డేట్ అయితే, డెవలప్మెంట్ అయితే ఇది ముంబై బ్యాక్‌డ్రాప్‌లో రాబోతున్నటువంటి స్టోరీ. అలాగే దీన్ని అంటే మొదట అనుకున్న బడ్జెట్ కాకపోయినా చెప్పుకోదగ్గ స్థాయిలో పెద్ద బడ్జెట్ తోటే వెంకట సతీష్ కిలారు ప్రొడ్యూసర్ అయిన ఆయన వృద్ధి సినిమాస్, సో ఆయన దీన్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. మార్చి 6 లోపల ఈ సినిమా సంబంధించి క్యాస్ట్ అండ్ క్రూ మిగతా ఏమన్నా మనకు గనక తెలిస్తే గనక ఖచ్చితంగా మరోసారి మీతోటి అవి షేర్ చేసుకుంటాను. అంతవరకు let us wait and see.